ఎనిమిది ఏడో తరగతి ఎనిమిదో తరగతి పిల్లలు ఉన్నారు, అసలు మీకు ఏం రానే రాదు అని. మీ మేడం ఉన్నా కూడా వారందరూ కరెక్ట్గా చదువుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అయితే చదువుకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మా ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన కూడా విద్యకు, ఆయన విద్యాశాఖ ఆయనే చూస్తూ మొత్తము పిల్లలకి అందరికీ మంచిగా చేయాలనే ఉద్దేశంతోనే మీ పుస్తకాలు కూడా మూడు నెలలు నాలుగు నెలలకు వస్తుంటాయి. ఇప్పుడు స్కూల్ రీఓపెనింగ్ రోజే పుస్తకాలు, కాపీలు, స్కూల్ డ్రెస్సులు అన్ని కూడా వస్తూ ఉంటాయి. మీ మేడమే చెప్తా ఉన్నారు, నాకు కూడా తెలియదు. కూడా కార్పెట్స్ ఏవైతే ఉన్నాయో ఫోర్టీన్ ఐటమ్స్ ఎప్పటికీ మధ్యలో వస్తుందంట. చదువు సగం అయిపోయినాక అప్పుడు పంపుతున్న పంపిణీ చేస్తుందంట. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు, అందరూ చదువుకోవాలి అని చెప్పేసి మన ప్రైవేట్ స్కూళ్ళకి పోకుండా గవర్నమెంట్ స్కూళ్ళకి పోవాలి. గవర్నమెంట్ స్కూళ్ళలో మంచి టీచర్ అపాయింట్ చేసినారు. ఇప్పుడు మీరు కూడా ఒకవేళ మీకు ఎవరన్నా ఏ టీచర్కి మనకు అర్థమైతలేదు, ఎవరైనా టీచర్ మాకు మంచిగా చెప్తలేరు అని అంటే మళ్ళీ ఇంకా వేరే టీచర్ కూడా మేము పెట్టే విధంగా కృషి చేస్తాం. అందుకే చెప్తున్నాం మీకు, అందరూ మ్యాథ్స్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, సైన్స్ ఒకటి, ఫిజిక్స్ ఇవన్నీ ఎవరు అన్ని చెప్తే ఒకవేళ అదే మెయిన్ మన సబ్జెక్ట్స్ ఉండేటివి అవి. ఇక మిగిలినవన్నీ ఇక జువాలజీ, బాటనీ ఇవన్నీ ఎవరికైనా చెప్పుకోగలుగుతాము, తెలుగు అదే చెప్పుకోగలుగుతాం. కాబట్టి అన్ని విద్యా వాలంటీర్లు అపాయింట్ చేసామంటున్నారు. వాళ్ళు కూడా స్టాండర్డ్ గా బీ బీఈడి కొంచెం తప్పిపోయిన వాళ్ళు అని చెప్పారు. శ్రద్ధ తీసుకోండి, ఎందుకంటే ఇది మన ప్రాంతం, మన ఏరియా డెవలప్ కావాలనే ఉద్దేశంతో మన స్కూల్లో మన పిల్లలందరూ మంచి చదువు చదివి ఎక్కువ మార్కులు సంపాదించి అన్ని ర్యాంకులు కొట్టాలి, అన్ని ఉద్యోగాలు రావాలి అనే ఉద్దేశంతోనే మేము ఇంతగానో కష్టపడతా ఉన్నాం. ఉపాధ్యాయులకు కూడా నేను ప్రత్యేక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ పిల్లలు అనుకొని వారికి పౌష్టికాహారం కానీ, మధ్యాహ్న భోజనం కానీ, తర్వాత చదువు, ముఖ్యంగా చదువు. ఒకవేళ ఏదైనా మీకు ఇంకా ఒకవేళ బరువు బర్డన్ అనిపిస్తే అడిషనల్ గా డిటిడబ్ల్యూ చెప్పి ఇంకా ఒక టీచర్ని ఎక్స్ట్రా పెట్టుకునే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్పి చెప్తాను. కానీ ఇక లేరు కదా, ఎవరు వస్తలేరు కదా, ఈ సబ్జెక్ట్ మిగిలిపోయింది, ఎవరు వస్తలేరు కదా, మేమేం చేయాలని అనుకోకూడదు. ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి తెప్పిస్తాం. మన దగ్గర కూడా చాలా మంది పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, బీఈడ్ తక్కువ మార్కులోనే మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు ఉపాధి కల్పించినట్టయితే మన స్కూల్ పిల్లలకు కూడా వారి అంటే వారితో విద్యా బోధన చేపిస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి, ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా చెప్పండి. అవన్నీ కూడా నా ఎమ్మెల్యే ఫండ్ ఎక్కలు కానీ ఇతరత్ర ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఉన్నాయి, ఏవి ఉన్నా కూడా మీకు అన్ని విధాలా స్కూల్కు నేను సహకరిస్తా అని చెప్పేసి చెప్తూ.